నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షులు అలపర్తి విద్యాసాగర్ కు ఘన స్వాగతం. అన్నమయ్య జిల్లా రాయచోటిలో సంఘం నూతన ఏర్పాటు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని, ప్రస్తుత ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చించి కూటమి ప్రభుత్వం సానుకూలంగా ఉంటూ సమస్యలు పరిష్కరిస్తుందని తెలియజేశారు. డిఏతో పాటు హెల్త్ కార్డులు, హెల్త్ ఇన్సూరెన్స్లు, చైల్డ్ కేర్ లీవ్లు రిటైర్మెంట్ అయ్యే వరకు పొడిగించడంతో ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షులు అలపర్తి విద్యాసాగర్ కృతజ్ఞతలు తెలిపారు.
మన రాష్ట్ర నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏపీ ఎన్జీఓ జేఏసీ చైర్మన్, ఉద్యోగుల సమస్యల
మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉద్యోగ సంఘాలన్నింటినీ పిలిపించుకునే మరి ఒక డిఏ, అలాగే ఎప్పటి నుంచో మేమంతా కూడా ఇబ్బంది పడుతున్న హెల్త్ కార్డుని అరవై రోజుల్లో దాన్ని సిస్టమైజ్ చేస్తామని, ఇన్సూరెన్స్ లోకి తీసుకురావడానికి సంబంధించిన మిగతా ఆరు రాష్ట్రాలు ఎలా జరుగుతున్నాయో భారతదేశంలో దానిని మోడల్ గా తీసుకుని ఇన్సూరెన్స్ కింద దానిని తీసుకురావడానికి ఉన్నదాని సర్వీసెస్ ని మరి ఉద్యోగులకు, ముఖ్యంగా పెన్షనర్స్ కి అందించే విధంగా కృషి చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు దాదాపు తొమ్మిది నుంచి పది డిఏలు ఇవాళ బకాయిలన్నీ పెండింగ్ ఉన్నాయి. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో మరి ఆ డిఏలు మూడు ఇన్స్టాల్మెంట్స్ అప్పుడు ప్రభుత్వం ఇచ్చిందో ఆ మూడు ఇన్స్టాల్మెంట్స్ కనుక అప్పుడున్న నాయకత్వాలు కానీ అప్పుడున్న ఉద్యోగులు కానీ ఖండించి దాని మీద ఇచ్చేస్తే ఇవాళ ఉద్యోగులకు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని చెప్తున్నాం. హెచ్ఆర్ఏని కోల్పోయాం, ఫిట్మెంట్ ని కోల్పోయాం, అడిషనల్ క్వాంటమ్ ని కోల్పోయాం, డిఏలు పది డిఏలు బకాయిలు పెట్టుకుని ఉన్నాం. మా డబ్బులు ఏపీజీఎల్, జీపీఎఫ్ ఇవన్నింటినీ కూడా గ్రూప్ ఇన్సూరెన్స్ లో, కమ్యూటేషన్ లో, అలాగే గ్రాట్యుటీలు గత ఐదు సంవత్సరాలుగా పెండింగ్గా దాదాపు మూడు సంవత్సరాల బకాయిలు ముప్పై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవాళ ప్రభుత్వం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇవన్నీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక వైట్ పేపర్ ద్వారా ఉద్యోగుల దృష్టికి తీసుకొచ్చారు. మేము అదే చెప్పాం, గత ప్రభుత్వం ఉద్యోగుల పాలిట చీకటి పాపంగా మిగిలిపోయింది, మీరన్నా దాన్ని ముందుకు తీసుకెళ్తారంటే పదిహేను నెలలైనా మీరు దాన్ని ముందుకు తీసుకెళ్ళలేదంటే డిఏ మిగతా అన్ని కూడా ఇచ్చారు. మేము అందుకే చెప్తున్నాం, ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర యంత్రాంగానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూనే మీరు ఏదైతే ఫిఫ్టీ సెవెన్ మెంబర్ మీద చెప్పారో, ఏదైతే అడిషనల్ క్వాంటమ్ మీద చెప్పారో ఏదైతే ముఖ్యంగా వేతన సవరణ మరి దాదాపు ఇరవై ఐదు నెలలైంది, వేతన సవరణ కమిటీ చైర్మన్ బాధ్యత నేను తీసుకుంటానని ముఖ్యమంత్రి గారు చెప్పారో వాటన్నిటిని బాధ్యత తీసుకోవాలని, దశల వారీగా వాటన్నిటిని చెల్లించాలని చెప్పి కోరుకుంటున్నాం. గ్రామ వార్డు సచివాలయ నోషనల్ ఇంక్రిమెంట్స్ కూడా చెల్లించాలని కోరుకుంటాం. అలాగే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ లో రమారమి తొమ్మిది వందల యాభై మంది ఎంపీహెచ్ఎల్ ని హైకోర్టు ఉత్తర్వుల మీద తీసివేయడం జరిగింది. ఇప్పుడు అది అంతా సుప్రీంకోర్టులో ఉన్నది. అందుకని రాష్ట్ర ప్రభుత్వానికి వారందరూ యాభై యాభై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నారు, ఐదారు సంవత్సరాల్లో రిటైర్ అవుతున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఈ టైంలో వాళ్ళకి యాభై ఐదు సంవత్సరాలు వచ్చినాక వాళ్ళని తీసేస్తే సమాజంలో బ్రతికే పరిస్థితి కూడా లేదు. కాబట్టి నిన్ననే హెల్త్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. మానవతా దృక్పథంతో వ్యవహరించాలని, మానవతా దృక్పథంతో రాష్ట్ర ప్రభుత్వం ఆ తొమ్మిది వందల యాభై మందికి న్యాయం చేసి వారు తిరిగి ఉద్యోగంలో చేరేటట్లు చేయాలని కోరుకుంటున్నాం. అందుకే.